మిరియాలతో ఇలా చేసి చూడండి, మీరు కోరుకున్న వ్యక్తులు మీ మాట వింటారు, ఖచ్చితంగా మీ వెనకే తిరుగుతూ ఉంటారు. అలానే కాకుండా మిరియాలతో ఇలా చేయటం వల్ల ఎవరైనా సరేనండి మీ మాటకు ఎదురు చెప్పకుండా మీతోనే ఉండటానికి కూడా ఇష్టపడుతూ ఉంటారని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే మిరియాల పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. మిరియాలతో చేసే పరిహారం తప్పకుండా ఏంటంటే మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఏంటంటే మిరియాలతో ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. మిరియాలు అందరి ఇళ్లలో ఉంటాయి. మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి. కాబట్టి మిరియాలతో చేసే పరిహారం ఏదైనా సరేనండి తప్పకుండా అది ఎవరైనా సరే మన మాట వినాలి, మన మాట వినేలాగా మనం చేసుకోవాలని అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు మన మాట వినటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. మిరియాలే కదా అనుకుంటాం, కానీ మిరియాలు అనేవి చాలా వరకు కూడండి అంటే చాలా వరకు కూడా ఏం చేస్తాయంటే కనుక ఇవి పవర్ఫుల్గా పనిచేస్తాయి. వీటికి చాలా పవర్ అనేది ఉంటుందని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అయితే ఆచరించండి. మనకు కావలసింది పెద్దగా ఏమీ లేదండి, ఏడు మిరియాలు కావాలి. లెక్క పెట్టేసుకుని ఏడు మిరియాలను తీసేసుకుని ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా మన మాట వినటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా మన మాట విని మనతోనే ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అసలు మనం ఏ పరిహారం ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మిరియాలతో చేసే పరిహారం అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా ఈ పరిహారం. ఈ పరిహారం ఏంటంటే పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం అండి. చాలా పాత పరిహారం అని చెప్పొచ్చు, అంటే ప్రాచీన పరిహారం అని కూడా అందులో మనకు పరిగణించడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇది పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉంది. చాలామంది కూడా ఏంటంటే ఇప్పుడు అంటే మన మాట వినకపోతే కొన్ని రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు కదా, అందులో ఈ యొక్క పరిహారం the best అని చెప్పొచ్చు. ఎందుకంటే దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే మనం ఎవరినైతే కోరుకుంటామో, ఎవరినైతే ఇష్టపడతామో ఆ వ్యక్తి కూడా మన మాట వినేలాగా ఉపయోగపడే పరిహారమే ఈ మిరియాల పరిహారం అన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. మీరేం చేయండి అంటే కనుకనండి, ఏడు మిరియాలను తీసుకోండి, తీసేసుకొని పరిహారం చేయండి. ఇంట్లో పిల్లలు మీ మాట వినకపోయినా, లేదంటే భర్త మీ మాట వినకపోయినా, మీరు ప్రేమించిన వ్యక్తి ఎవరైనా సరే మీ మాట వినటం లేదు, మీకు అంటే ఎదురు చెబుతున్నారు, అసలు మమ్మల్ని పట్టించుకోవటం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఈ మిరియాల పరిహారం అనేది పనిచేయుటకు జరుగుతుందని మనకు ఈ శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు చక్కగా ఆచరించండి. మీరేం చేయండి అంటే ఏడు మిరియాలను తీసుకుంటారు కదండి, తీసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా తలస్నానం అనేది చేయాలి. ఈ పరిహారం స్నానం చేసి చేయాలి, నాన్ వెజ్ అనేది తినకూడదనమాట. అలా నాన్ వెజ్ తినకుండా స్నానం చేసి కనుక ఈ పరిహారం చేసుకుంటే తప్పకుండా ప్రకృతి యొక్క అనుగ్రహంతో మనకి ఈ ఫలితం అంతకంత వస్తుందన్నమాట. మనం ఈ పరిహారం యొక్క ఫలితం సంపూర్ణంగా పొందగలుగుతాము. అలానే చాలా మంచి రిజల్ట్ని కూడా చూస్తాము. మనం ఇంటి పరంగా ముందుగా మాట్లాడుకుందామండి. ఇంట్లో మన పిల్లలు ఉంటారు, మన భర్త ఉంటాడు. అలానే కాకుండా ఏంటంటే అస్సలు మన మాట వినరు, మనకు ఎదురు చెబుతూ ఉంటారు, చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఎందుకు మన మాట వినరో మనకు అర్థం కాదు కదా. మనం ఏంటంటే వారి మంచి గురించే చెబుతూ ఉంటాం, అయినప్పటికీ కూడా వారు అంటే మనను అంటే నిరాకరిస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఈ మిరియాలు ఉన్నాయి కదా, వీటిని ఏడింటిని తీసుకోండి. ఏ రోజైనా చేయొచ్చు, ఏ రోజు చేసినా మీకు ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే సమయాలంటూ ఏమీ లేదండి, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ సమయంలోనైనా సరే చేయండి.
ఏడు మిరియాలను ఇలా తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఆ ఏడు మిరియాలను ఏంటంటే కనుక మీ ఇష్టదైవం అంటే మనం స్నానం చేశాము, చక్కగా దీపం పెట్టుకొని అనంతరం ఏంటంటే ఏడు మిరియాలను పెట్టండి దేవుడి పటం ముందు. ఏ దేవుడైనా పర్వాలేదు, ఇదే దేవుడు పటం ముందు మనం పెట్టుకోవాలండి అని కాదు, ఏ దేవుడి ముందైనా సరే మీరు పెట్టుకోవచ్చు. పెట్టిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి సంకల్పం చెప్పుకోండి. పిల్లలు మంచి దారుల్లోకి వెళ్ళాలి, పిల్లలు మా మాట వినాలి, అలానే మా ఇంట్లో మా భర్త కూడా మా మాట వినాలి. మేము అంటే మా అవసరం కోసం, అంటే ఇప్పుడు మన అవసరం కోసమే కదా చేస్తున్నాం కాబట్టి మా అవసరం కోసం మేము ఈ పరిహారం చేస్తున్నాం తల్లి, ఇది ఎలాగైనా సరే సిద్ధింపబడేలాగా చెయ్యు, చక్కటి ఫలితాన్ని ఇచ్చేలాగా చెయ్యు అమ్మ అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. అనంతరం ఆ మిరియాలను మనం చక్కగా తీసుకుని మనం ఏంటంటేనండి గుప్పెట్లో పట్టుకోవాలన్నమాట. కుడి చేతిలో గుప్పెట్లో పట్టుకొని చక్కగా మనం ఏంటంటే ప్రకృతితో అనుగ్రహం అనేది తీసుకోవాలి. ఎలా అంటే కనుక, ఓ ప్రకృతి మాత మమ్మల్ని అనుగ్రహించమ్మా, మా పిల్లలు కానీ మా భర్త కానీ మా ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మా మాట వినేలాగా, అంటే ఎవరైనా సరే అంటే కనుక మీ కుటుంబంలో ఎంత మంది ఉంటారో అంతమంది కూడా మీ మాట వినేలాగా, మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వారు మీ మాట వినేలాగా, అంటే మనం మంచి కోసమే చెబుతాం, వారి వారి ఎదుగుదల బాగుండాలని, వారు బాగుపడాలని, వారు అంటే మంచిగా ఉండాలని మనం చెప్తాం. కానీ వారేంటంటే అలాంటి మాటల్ని పట్టించుకోరు, వినరు కదా. అలా వినకుండా మన మాటని పెడిచెవిన పెట్టే వారికి కావచ్చు, అలా వినకుండా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం కావచ్చు. అలానే కాకుండా మన మాట అంటే అస్సలు కేర్ చేయరు కదండి, అలాంటి వాళ్ళ కోసం కూడా ఏంటంటే ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా మనం పిడికిలి బిగించి పట్టుకున్నప్పుడు ఏంటంటే గనక మన యొక్క అంటే సంకల్పం ఉంటుంది కదండి, అది ఇంకా దృఢంగా ఉంటుందన్నమాట. అది దృఢంగా ఏర్పడుతుంది. అలా ఏర్పడ్డ ఈ యొక్క సంకల్పం అనేది ఎప్పటికీ కూడా చెరగదండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం పిడికిలి బిగించి పట్టుకుంటాం కదా, ఈ ఐదు వేళ్ళు కూడా మన యొక్క సంకల్పానికి చిహ్నంగా చెప్పబడతారు. అంటే మన సంకల్పం అనేది చాలా గట్టిదై ఉంటుందన్నమాట. అలా మనం పెట్టుకొని ఇంకా అనంతరం ఏంటంటే కనుక ప్రకృతితో కూడా మనం అనుగ్రహం తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇటు దైవ అనుగ్రహం అటు ప్రకృతి అనుగ్రహం లభించిన తర్వాత లభిస్తుంది. లభించిన తర్వాత ఏంటంటే మనం చక్కగా ఫలితాలను పొందగలుగుతామని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుక ఇంకా ఈ మిరియాలను తీసుకొని కొంచెం ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, వారు తినే ఆహారం ఏదైనా కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఇంట్లో వారు కావచ్చు, ఎవరైనా పర్వాలేదు. వారు తినే ఆహారంలో ఏంటంటే చక్కగా ఈ యొక్క మిరియాలు, ఏడు మిరియాలు ఉన్నాయి కదా, అవి కలిపి పెట్టండి. కానీ ఒక్కసారి మాత్రం కలిపి పెట్టకండి, రెండు సార్లు ఈ యొక్క మిరియాల పొడిని కలిపి పెట్టండి. ఈ మిరియాలను సపరేట్గా పెట్టుకోండి. మళ్ళీ మన ఇంట్లో ఉండే డబ్బాలోనే ఈ మిరియాలు వేసుకోవటం ఇలా చెయ్యకండి. మీరు అనుకోవచ్చు పొడితో కూడా ఇది చేసుకోవచ్చు కదండి అంటే, పొడితో చెయ్యకూడదండి. ఆ పురాణ గ్రంథంలో ఏం చెప్పబడుతుందంటే కనుక ఈ మిరియాల పరిహారం ఇలా దైవానుగ్రహం తీసుకుని వాటితో మనం పరిహారంగా ఆచరించుకోవాలి అని చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఇలా మీరేంటంటే చక్కగా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల ఏమవుతుందంటే మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. పిల్లలపై ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడే, ఇబ్బందికరమైన ప్రెషర్ ఉన్నప్పుడే, అలానే కాకుండా ఇబ్బంది ఏదైనా చెడుగా ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలు మన మాట వినరు, తల్లిదండ్రులను లెక్క చేయరన్నమాట. తల్లిదండ్రులు కావచ్చు, ఇంకా మిగతా ఎవరైనా సరే వారు మన మాట వినకుండా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటి ఆ ఇబ్బంది నుంచి బయటపడి చక్కగా మనం చెప్పినట్టు వారు ఉండటానికి, వారి జీవితాన్ని వారు కొనసాగించుకోవటానికి, వారి జీవితంలో అన్ని కూడా సక్సెస్ని అంటే సక్సెస్లను వారు పొందటానికి, చక్కటి అంటే బాటలో ప్రయాణించటానికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. పిల్లల పరంగా అయితే చాలా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొంది చూడండి. చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. పిల్లలు కావచ్చు, ఇంట్లో మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరేనండి తప్పకుండా మీకు ఎదురు చెప్పకుండా ఉంటారు. అంటే ప్రతి దానికి కూడా అండి మనం మంచి చెప్పినా కానీ చెడు కోసమని దాన్ని ఓ అంటే భూతద్దంలో పెట్టి చూసి దాని మీద నెగిటివ్గా మాట్లాడుతూ నెగిటివ్గా మనం తిడుతూ ఉంటారు కదా ఇంట్లో వాళ్ళందరూ కూడా. అలా ఉండకుండా బాగుండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఆచరించండి. ఆ పౌడర్ అంతా కూడా మనం మిరియాలు ఏడు మిరియాలను కచ్చాపచ్చ దంచుకున్నా లేదంటే పౌడర్గా చేసుకున్నా కానీ ఒకటేసారి మాత్రం కలిపి పెట్టకూడదు. రెండు సార్లకు ఆ పౌడర్ అయిపోయేలాగా చూసుకోవాలి. ఆ మిరియాల పౌడర్ అంటే పెప్పర్ పౌడర్ అని చెప్పొచ్చు. అలా అయిపోయేలాగా చూసుకుంటే చాలా చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒక్కసారికి మీరు ఏంటంటే మార్పుని గమనించుకోగలుగుతారు, మార్పుని చూసుకోగలుగుతారు అనమాట. అంత బాగుంటుంది కాబట్టి ప్రయత్నించండి, తప్పనిసరిగా మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇక రెండో పరిహారం అండి. రెండో పరిహారం ఏంటంటే కనుక నేను అంటే నార్మల్గా అండి నేను ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నానండి. ఆ వ్యక్తి నా వెనక తిరిగేలాగా నేను చేసుకోవాలనుకుంటున్నాను, నా వెనక ఉండేలాగా నేను చేసుకోవాలనుకుంటున్నాను. ఏం చేస్తే ఆ వ్యక్తి నా వెనక ఉంటాడు, నాతో అంటే తిరుగుతాడు, అలానే కాకుండా నాతోనే ఉండి నా మాట విని నాకు ఎదురు చెప్పకుండా అంటే మేమిద్దరం కలిసిమెలిసి ఉండేలాగా అంటే ఏదైనా పరిహారం ఉంటే బాగుండని చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి మిరియాల పరిహారం ఉపయోగపడుతుంది. దీనికి ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఏడు మిరియాలే తీసుకోవాలి. కాకపోతే ఏంటంటే పౌడర్ చెయ్యకూడదనమాట. మనం అంటే ఇంకొక రకంగా చేసుకునే పరిహారం అని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా ఏడు మిరియాలను తీసుకుంటారు కదండి. ఈ పరిహారం కూడా నాన్ వెజ్ తిని చెయ్యకూడదండి. కొన్ని పరిహారాలు ఏంటంటే ఇలా నాన్ వెజ్ తిని మనం పరిహారాలు చేస్తే అవి మనకు పనిచేయవన్నమాట. కాబట్టి మీరు అంటే నార్మల్గా ఇంకా పప్పు ఇలాంటి ఆహారాలు తిన్నప్పుడు కానీ ఇంకా వేరే ఏవైనా సరే కూరగాయలు తిన్నప్పుడు పరిహారం చేస్తే అది తొందరగా మనకు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి స్నానం చేసుకొని చక్కగా ఏంటంటే ఎక్కడైనా అంటే మనకు ఎవరు లేని ప్రదేశం, అది ఇంట్లో కావచ్చు బయట కావచ్చు, ఎవరు ఉండకూడదనమాట. ఎవరైనా ఉంటే ఏమవుతుందంటే కనుక ఆ పరిహారానికి అంతటి అంటే ఫలితం అనేది రాదు. ఆ పరిహారం అనేది మనకు బెడిసి కొడుతుంది. ఆ పరిహారం అనేది మనకు సిద్ధించకుండా ఇబ్బంది పెడుతుందనమాట. కాబట్టి ఎవరూ లేని ప్రదేశాలలో చేసుకుంటే చాలా మంచిది. అలానే ఇంట్లో ఇంకా ఎవరుండరండి అనుకునేవారు కూడా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే ఫలితం అనేది వస్తుందన్నమాట. ఒకవేళ కుదరకపోతే మీరు ఏం చేయండి అంటే కనుక బయటికి వెళ్ళినప్పుడు ఈ మిరియాలను తీసుకెళ్ళి అక్కడికక్కడ ఈ పరిహారం కూడా చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా మీకు ఫలితాలు అయితే అధికంగా వస్తాయన్నమాట. ఈ మిరియాలను తీసుకొని మీరు ఏంటంటే కనుక ఎవడు అంటే ఎవరూ లేని ప్రదేశం కావచ్చు, అలానే ఏదైనా చెట్టు దగ్గర కావచ్చు, లేదంటే నార్మల్గా మీ ఇంట్లో నుంచి బయట ఎక్కడైనా కావచ్చు, అలానే మీ ఇంట్లోనైనా కావచ్చు, మీ సింక్ దగ్గరనైనా కావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఏమిటి అంటే ఏడు మిరియాలు మీరు తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత కుడి చేతిలో పెట్టుకొని మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఏ వ్యక్తి మీ వెనక తిరిగేలాగా అంటే చెయ్యాలనుకుంటున్నారు, ఏ వ్యక్తి మీ మాట వినేలాగా చేసుకోవాలనుకుంటున్నారు, ప్రేమించిన వారు మాత్రమే అంటే ఇష్టపడుతూ ఉంటాం కదండి ఒక వ్యక్తిని, అది భర్త కావచ్చు మిగతా ఎవరైనా కావచ్చు, ఆ వ్యక్తిని మేము ఇష్టపడుతున్నాం, ఆ వ్యక్తి ఖచ్చితంగా మా మాట వినాలి, మా వెనకే తిరగాలి అనుకునేవారు మాత్రం ఈ పరిహారం చేయండి, తప్పకుండా ఫలితం అయితే వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఇలా ఏడు మిరియాలను తీసుకుని ఆ మిరియాలను అంటే మీరు ఏం అనాల్సిన అవసరం లేదు, ఏం సంకల్పం అవసరం లేదు. కేవలం మనం ఏడు మిరియాలను తీసేసుకుని ఆ మిరియాలను ఏంటంటే కనుక వారి పేరు తలుచుకుంటూ, ఇప్పుడు ఎవరి పేరుంటే వారి పేరు గుర్తుపెట్టుకోండి, ఆ మిరియాలను తీసుకుని చక్కగా ఆ ఏడు మిరియాలను వారి పేరు, ఎవరి పేరు ఉంటుంది, ఇప్పుడు భర్త అయితే ఏదో ఒకటి శ్రీను కానీ రవి కానీ ఎవరైనా సరే వీరు మా మాట వినాలి, అలానే కాకుండా మా వెనకే తిరుగుతూ ఉండాలి, మమ్మల్ని ఇష్టపడాలి, ఇలా అనుకోవాలన్నమాట. అలానే కాకుండా ఇప్పుడు భర్త ఉందనుకోండి, గీత కావచ్చు, లత కావచ్చు, అంటే ఇలా రాజేశ్వరి, ఇంకెవరైనా పర్వాలేదండి. ఏంటంటే వాళ్ళు మా మాట వినాలి, గీత మా మాట వినాలి, మేము చెప్పినట్టు చేయాలి, మా వెనకే తిరగాలి, అలానే మమ్మల్ని వదిలి ఉండకూడదు, ఇలా అనుకుంటూ కాలిస్తే ఏమవుతుందంటే కనుక వారి పేరు పైన కాలుతున్నాయి కాబట్టి వారికి తప్పకుండా మనపై అట్రాక్షన్ అనేది పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక అట్రాక్షన్ అంటే అది రెండు రోజులు వదిలిపెట్టి పోయేలాగా కాకుండా కొంచెం మనకు మంచి ఫలితాలను ఇచ్చేలాగా వారికి ఏంటంటే మంచి భావన అనేది వస్తుంది. చాలా చక్కగా మనపై ఒక భావన అనేది ఒక అంటే మనపై ఏంటంటే కనుక చాలా వరకు కూడా పాజిటివ్గా అంటే మనతో ఉండటానికి చాలా చక్కగా మనతో కలిసిమెలిసి ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అలా కాల్చిన తర్వాత ఏంటంటే బయట చేస్తే అలాగే వదిలేయండి, ఇంట్లో చేస్తే సింక్లో చేస్తే నీళ్లు పోసేయండి, సరిపోతుంది ఫలితం.